హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీకెండ్ స్పెషల్ ఏంటంటే, హోటల్లో మనం తినే సాంబార్లో ఒక్క సీక్రెట్ రెసిపీ ఉంటుందండి. సో నేను ఈరోజు మీకు ఆ ప్రాసెస్ని చూపించబోతున్నానండి. సో దానికి ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. సో ఫస్ట్ అయితే మనం ఇలా ప్రెషర్ కుక్కర్ని హీట్ చేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. సో ఇలా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు కందిపప్పుని అండ్ అలానే ఇంకొక కప్పు నేనైతే మసూరి దాల్ తీసుకుంటున్నాను అండి. అంటే ఎర్ర కందిపప్పుని తీసుకుంటున్నాను అనమాట. ఈ మసూరి దాల్ అయితే ఆప్షనల్ అండి, మీకు కావాలంటే 2 కప్స్ కూడా నార్మల్ కందిపప్పుని యాడ్ చేసేసుకొని చక్కగా ఇలా వేయించుకోవాలండి. అండ్ ఆ వేయించుకోవడం కూడా ఏంటంటే మనకి ఆ కందిపప్పు వేగితే ఒక మంచి స్మెల్ వస్తుంది. సో ఆ స్మెల్ వచ్చే వరకు మనం వేయించుకోవాలన్నమాట. సో ఇలా వేగిన తర్వాత ఒక కప్పు టొమాటోస్ని అలానే కొంచెం పెద్ద సైజుగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. అలానే ఒక కప్పు ఆనియన్స్ కూడా ఇలా చాప్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలండి. అండ్ అలానే కొన్ని వాటర్ కూడా యాడ్ చేయాలన్నమాట. వాటర్ వచ్చేసరికి మనకి ఏవైతే పీసెస్ అన్నీ యాడ్ చేసామో ఆ పీసెస్ అన్నీ కూడా డిప్ అయ్యే వరకు, అంటే మునిగే వరకు కూడా ఇలా వాటర్ యాడ్ చేసుకొని మనం బాయిల్ చేసుకోవాలండి.
సో ఎందుకంటే మనం ఇవి వేయించుకున్నాం కాబట్టి కుక్ చేయడానికి కొంచెం టైం పడుతుందండి. సో ఇది కుక్ అయ్యే లోపల మనం ఇంకో పొయ్యి మీద ఇలా బాండిని పెట్టేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు మినపగుండ్లు లేకపోతే మినప్పప్పు యాడ్ చేసుకోవచ్చండి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చిపప్పు కూడా యాడ్ చేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. సో ఇలా ఇవి వేగిపోయిన తర్వాత చక్కగా కలర్ కూడా వచ్చేసింది కదండి. సో ఇలా వేగిన తర్వాత కొంచెం నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. సో కొంచెం ఇలా నువ్వుల్ని కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించుకొని మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే కళాయిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ కందిపప్పును కూడా తీసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. అండ్ ఇది కూడా మొత్తం వేగే వరకు కాకుండా ఇలా సగం వేయించుకున్న తర్వాత అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ బియ్యం కూడా యాడ్ చేసి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అండ్ ఇవి కూడా మనకి లైట్ కలర్ షేడ్ అవుతాయన్నమాట. అలానే ఇప్పుడు మనకి బియ్యం వేగిన స్మెల్ కూడా బాగా వస్తుందండి. సో అది వచ్చిన తర్వాత కొంచెం జీలకర్ర అందులోనే అండ్ దాంతోపాటు కొంచెం ధనియాలు కూడా యాడ్ చేసేసుకొని మరొక 2 నిమిషాల పాటు బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి కొంచెం మెంతులండి, చాలా కొంచెం మెంతులు అనమాట, కొంచెం టేస్ట్ పర్పస్ కోసం మాత్రమే. అలానే కొంచెం మిరియాలు కూడా ఇలా వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మీరు మిరియాలతో పాటు కావాలంటే ఒక 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. సో ఇలా మొత్తం మనకి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అవి బాగా చల్లారిన తర్వాత ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసేసుకొని ఇప్పుడు మనం వీటిని జార్లో వేసేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసేసుకోవాలండి. అండ్ ఈ పౌడర్ని మనం ఎన్ని మంత్స్ అయినా కూడా చక్కగా స్టోర్ చేసేసుకోవచ్చు ఒక టైట్ కంటైనర్లో పెట్టుకొని.
అదే మీకు అప్పటికప్పుడు కనుక చేసేసుకోవాలి అంటే మనం ఇలా పౌడర్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. ఇలా పౌడర్ లాగా యాడ్ చేసుకోకూడదా అంటే యాడ్ చేసేసుకోవచ్చు అండి. కాకపోతే మనకి పౌడర్ లాగా యాడ్ చేస్తే ఏంటంటే ఒక్కొక్కసారి పిప్పిలాగా మనకి అడుగున ఉండిపోతుందండి. అలా కాకుండా మనం ఇలాగా పేస్ట్ లాగా చేసేసుకుంటే చక్కగా మనకి పప్పులోకి కలిసిపోతుందన్నమాట. సో ఇప్పుడు మనకి పప్పు కూడా బాగా ఉడికిపోయింది కాబట్టి సో ఇలా ప్రెషర్ కూడా పోయిన తర్వాత మనం ఒకసారి దీన్ని కలుపుకొని పెట్టుకుందాము. ఇలా స్పూన్తో కానీ లేకపోతే మీ దగ్గర పప్పు గుత్తి ఉన్నా కూడా పర్వాలేండి, పప్పు గుత్తితో కూడా చక్కగా దీన్ని మెత్తగా స్మాష్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో మీకు ఇంకా స్మూత్గా కావాలి అనుకుంటే కనుక మీరు జార్లో వేసేసుకొని ఒక పల్స్ ఇచ్చేసేసేయచ్చు. సో ఇప్పుడు దీనిలోకి కొంచెం చింతపండు వాటర్ని కూడా యాడ్ చేసేసుకుందాం. అండ్ ఈ వాటర్ వచ్చేసరికి మనం ఒక 2 కప్స్ వాటర్ యాడ్ చేసేసుకుంటే చాలండి. సో ఇలాగా చింతపండు వాటర్ని యాడ్ చేసేసుకున్న తర్వాత నార్మల్ వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. అండ్ ఇక్కడ నార్మల్ వాటర్ని అయితే నేను ఒక 1 లీటర్ వాటర్ని యాడ్ చేసేసుకున్నాను అనమాట. సో ఇలా నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి కలుపుకొని పెట్టుకోవాలండి. సో ఇలా కలుపుకొని పెట్టుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు అండ్ అలానే సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. సో ఇలా సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో మీకు కారం ఎక్కువగా కావాలంటే కనుక ఇంకొక స్పూన్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం పెప్పర్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి కారాన్ని మాత్రం చూసి యాడ్ చేసేసుకోండి. సో ఇలా కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఒక 5 మినిట్స్ పాటు కొంచెం ఒక పొంగు వచ్చే వరకు మనం బాయిల్ చేసేసుకోవాలండి. సో మనకేంటంటే ఈ గుండ్లు అంటే మినపగుండ్లు పచ్చిపప్పు యాడ్ చేయడం వల్ల ఏంటంటే sambar ఇంకా కొంచెం థిక్నెస్గా వస్తుందన్నమాట. సో దాంతోపాటు టేస్ట్ కూడా పెరుగుతుంది. అండ్ ఇప్పుడు మనకి ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి sambar పేస్ట్. సో దాన్ని కూడా యాడ్ చేసేసుకొని కొంచెం జార్లోకి వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసేయండి. సో ఇప్పుడు వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్ పాటు మళ్ళీ దీన్ని బాయిల్ చేసుకోవాలండి. సో 5 మినిట్స్ అంటే ఒక 2 పొంగులు వచ్చే వరకు, ఎందుకంటే మనకు ఆ పేస్ట్ కూడా అంతా కలిసిపోయేలాగా మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. సో ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేస్తున్నాను అండి. సో బెల్లం అయితే ఆప్షనల్ అనమాట. సో నేనైతే ఎప్పుడు sambar ప్రిపేర్ చేస్తున్నాను బెల్లం కొద్దిగా యాడ్ చేస్తాను అండి. సో మీకు ఇష్టం లేకపోతే కనుక అది వదిలేసేయచ్చు అనమాట. సో ఇలా మనకి బాగా కాగిన తర్వాత మనం ఇందులోకి తాలింపు వేసుకున్నామండి. అండ్ తాలింపు కోసం కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం మినపగుండ్లు, అలానే జీలకర్ర, కొంచెం ఆవాలు, ఈ మూడైతే నేను ఎప్పుడు తాలింపు గింజలు కలిపే ఉంచేసుకుంటానండి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం టేస్ట్ పర్పస్ కోసం ఇంగువ కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. సో ఇలా తాలింపు మనకి వేగిన తర్వాత చక్కగా సాంబార్లోకి ఇది యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలిపి పెట్టేసేసుకోండి. మనకి ఎప్పుడైనా రసంలోకైనా సాంబార్లోకైనా కూడా తాలింపు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయకుండా ఇంకొక 2 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలండి. ఎందుకంటే తాలింపు వేసిన వెంటనే ఆ ఫ్లేవర్ అనేది పట్టాలి అంటే కనుక ఒక 2 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మనకి బాయిల్ చేసుకున్న తర్వాత మీరు టేస్ట్ కనుక చూసారంటే అస్సలు ఇంకా హోటల్ నుంచి sambar తెప్పించరండి, అంత బాగున్నాయన్నమాట. సో మేమైతే చక్కగా లాగిచ్చేసాం అండ్ ఇడ్లీ వడతో పాటు. సో మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. అలానే మీరు ట్రై చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Signing off, me Bharati.